Hello friends, welcome back to our channel. Anganwadi ఉద్యోగాలకు సంబంధించి మనకు లేటెస్ట్ అప్డేట్ అంటే టీచర్ పోస్టులు, అదేవిధంగా హెల్పర్ పోస్టులకు సంబంధించి మనకైతే ఒక కమిటీ ప్రభుత్వానికి ఒక నివేదిక అందజేసింది. సో ఆ కమిటీ నివేదికలో ఏముంది, అసలు న్యూస్లో ఏమొచ్చిందనే అంశాన్ని పూర్తిగా చూసే ప్రయత్నం చేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తే ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో వచ్చిన ఈ అంశాన్ని బేస్ చేసుకొని మనం అయితే చేసుకుంటా ఉన్నాము. సో రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాల్లో ఖాళీగా ఉన్న 15,274 ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. నియామక విధానంలోనూ మార్పులు తీసుకొచ్చేందుకు కసరత్తు చేస్తుంది. ఇతర రాష్ట్రాల్లో అమలు చేస్తున్న విధానాలను అధ్యయనం చేసి వచ్చిన అధికారుల బృందం ప్రభుత్వానికి నివేదిక అందజేసింది. ఈ నియామకాలపై సీఎం గారు తుది నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఖాళీల భర్తీకి ఆర్థిక శాఖ అంగీకారం తెలిపితే వెనువెంటనే నోటిఫికేషన్ జారీ చేయాలని మహిళా స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారులు నిర్ణయించారు. కొత్తగా చేపట్టే నియామకాల ద్వారా రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాల్లో సేవలు మరింత మెరుగుపడతాయని ప్రభుత్వం భావిస్తుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ కేంద్రాలు పనిచేస్తున్న ఉద్యోగులకు పదోన్నతులు అంటే ప్రమోషన్స్, రిటైర్మెంట్స్ పాటు ఏర్పడిన ఖాళీలను కూడా ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయనున్నారు. అయితే రాష్ట్రంలో ఓవరాల్గా 15,274. సో ఫ్రెండ్స్, 15,274 పోస్టులు అయితే మనకు ఖాళీగా ఉన్నాయి. సో వీటికి సంబంధించి మనకు ప్రభుత్వము ఒక నిర్ణయానికి అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి అదర్ స్టేట్స్లో కూడా ఎలాంటి విధానం ఫాలో అవుతున్నారు అనేది ఈ కమిటీ మొత్తం రీసెర్చ్ చేసి రావడం జరిగింది. అయితే ఈ ప్రక్రియ అనేది పూర్తి కాగానే ఉద్యోగ నియామక నోటిఫికేషన్ జారీ చేసే అవకాశం ఉంది. అంగన్వాడీ కేంద్రాల్లో సిబ్బంది కొరత, దీనివలన ప్రాథమిక విద్య వంటి కీలక సేవలు ఆశించిన స్థాయిలో అందడం లేదని క్షేత్రస్థాయిలో పరిస్థితులపై సమాచారం తెప్పించుకున్న ప్రభుత్వం త్వరితగతిన ఖాళీలను భర్తీ చేయాలని తలంచింది. రాష్ట్రంలోని అంగన్వాడీ కేంద్రాలు సహాయకులు అంటే హెల్పర్స్ కూడా అందుబాటులో లేకపోవడంతో గర్భిణులకు పోషకాహారం ఆశించిన స్థాయిలో అందడం లేదనే ఆరోపణలు ఉన్నాయి. అంటే ఫ్రెండ్స్, ఈ అంగన్వాడీ టీచర్తో పాటు ఒక హెల్పర్ కూడా ఉంటారు కదా అలాగా. సో వాళ్ళు లేకపోవడం వల్ల కొన్ని పనులు అయితే ఆగిపోతున్నాయంట. ఆ నేపథ్యంలో మనకైతే ఈ అంశాన్ని ఇక్కడ తీసుకోవడం జరిగింది. సో మరి ఎన్ని ఉన్నాయి? మొత్తము 15,274 ఖాళీలు ఉండగా అందులో టీచర్ పోస్టులు వచ్చేసి 2,999, హెల్పర్ పోస్టులు వచ్చేసి 12,279. ఇన్ని పోస్టులు అయితే ప్రస్తుతానికి ఖాళీగా ఉన్నట్టుగా మనకు అధికారులు చెప్తా ఉన్నారు. సో మరి ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తుంది? అయితే అంగన్వాడీ టీచర్లు సిబ్బంది నియామకాలకు సంబంధించి దక్షిణాది రాష్ట్రాల్లో అనుసరిస్తున్న విధానాలను అధ్యయనం చేసిన శిశు సంక్షేమ శాఖ అధికారులు ఈ నివేదికను ప్రభుత్వానికి అందించారు. తెలంగాణలో అంగన్వాడీ టీచర్లు ఇతర సిబ్బంది నియామకానికి ప్రస్తుతం ఏం చేస్తున్నామంటే ఫ్రెండ్స్, ఇక్కడ ప్రస్తుతం మన తెలంగాణలో ఇంటర్మీడియట్ అనేది అర్హతగా ఉండి ఆన్లైన్ ఎగ్జామ్ ద్వారా నియామకం చేస్తూ ఉన్నారు. సో మరి పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్లో ఏం చేస్తున్నారంటే 10th class qualification పెట్టారు. సో దీనికి అదనంగా ఇంటర్వ్యూ 20 మార్కుల ఇంటర్వ్యూ. కర్ణాటకలో అయితే ఇంటర్మీడియట్ అర్హతతో తీసుకుంటున్నారు. సో ఇక్కడ ఇంటర్ అర్హతతో పాటుగా ప్రాంతీయ భాష అయిన కన్నడంలో కూడా వారికి ప్రావీణ్యం ఉండాలి. సో ఇది కేరళలో ఐసిడిఎస్ అధికారులు ఏం చేస్తున్నారంటే ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తులను స్వీకరించి ఖాళీలు భర్తీ చేస్తున్నారు. తమిళనాడులో ఉద్యోగాలకు సంబంధించి ఇంటరు, అదేవిధంగా హెల్పర్కు 10వ తరగతి, టీచర్కి ఇంటరు, హెల్పర్కి 10వ తరగతి విద్యార్హతగా నియమించి అక్కడ చేస్తూ ఉన్నారు. సో మరి దీని మీద ఈ నివేదిక అందింది కాబట్టి దీని ఆధారంగా ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. విద్యార్హతతో పాటుగా దరఖాస్తుల స్వీకరణ, so experience, exam pattern, interview విషయంలో కూడా తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఫ్రెండ్స్ వేరే వేరే స్టేట్లో కూడా మనకు ఇంటర్వ్యూ నిర్వహిస్తున్నారు. సో టీచర్కు క్వాలిఫికేషన్, హెల్పర్కు క్వాలిఫికేషన్ పెట్టడం జరిగింది కాబట్టి సో మరి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్నది అనేది మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది. సో ఫ్రెండ్స్ ఏదేమైనా కానీ మనకు ఆర్టీసీలో రిక్రూట్మెంట్ సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. నెక్స్ట్ పోలీస్ డిపార్ట్మెంట్లో రాబోతుంది. ఈ విధంగా నోటిఫికేషన్ల ప్రక్రియ అనేది ప్రారంభమైందని చెప్పొచ్చు. సో ఏదేమైనా కానీ నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా మనకు నోటిఫికేషన్తో సంబంధం లేకుండా నోటిఫికేషన్ వస్తే మనం ఖచ్చితంగా జాబ్ కొట్టే స్థాయిలో మనం ఉండాలంటే ఇవన్నీ పట్టించుకోకుండా మనం ప్రిపరేషన్ కీలకంగా లాంగ్ టర్మ్ ప్రిపరేషన్ చేస్తేనే ఈ పోటీలో మనం తట్టుకొని ఉద్యోగం సాధించే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్ ఇది మనకు అంగన్వాడీకి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్. ఇలాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందడానికి కింద డిస్క్రిప్షన్లో ఉన్న మన తెలంగాణ ఈ టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవారు కావచ్చు, సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నవారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you very much. జై హింద్.